నమస్తే ఫ్రెండ్స్, పేరెంట్స్ ఒక చిన్న మాట పాడ్కాస్ట్ షోకి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం బిగినింగ్లో నేను రిలీజ్ చేసిన సీజన్ టూలోని ఫస్ట్ పాడ్కాస్ట్ ఎపిసోడ్కి మీరు ఇచ్చిన స్పందన చాలా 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 హ్యాపీనెస్ని ఇచ్చింది నాకు. చాలా thank you friends. మీరు ఇంత రెస్పాన్స్ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఈ టాపిక్ అత్తమామలతో కలిసి పిల్లల పెంపకం, తరాల అంతరాన్ని ఎలా ఎదుర్కోవాలి మీ అందరికీ హార్ట్ని టచ్ చేసిందని నమ్ముతున్నాను. అందుకని ఈ రోజు టాపిక్ కూడా ఆ టాపిక్కి కొనసాగింపుగా అత్తమామల లేదా తాత నానమ్మల ప్రభావం పిల్లల పెంపకం మీద ఎలా ఉంటుంది, దాన్ని మనము ఎలా మనకి కావాల్సినట్టు మలుచుకోవాలి అన్న టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మీ జీవితంలో మీకు అత్యంత మధురమైన బాల్య స్మృతి ఏది అని అడిగితే ఏం చెప్తారు? మీ అమ్మమ్మ తాతయ్యల దగ్గర స్పెండ్ చేయటమో, మీ తాత లేదా నానమ్మ దగ్గర స్పెండ్ చేయటమో ఉంటుంది. ఎందుకని? అమ్మా నాన్న తిడుతున్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మమ్మ ఒడిలో తల దాచుకోవటం ఎన్ని ఎంతమంది గుర్తుండి ఉంటుంది? అమ్మమ్మ మిమ్మల్ని హగ్ చేసుకొని మీ అమ్మా నాన్నల్ని ఎదుర్కోవటం మీకు చాలామంది గుర్తే ఉండే ఉంటుంది, అవునా కాదా? ఈ ఈ కాలంలో న్యూ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం న్యూక్లియర్ ఫ్యామిలీస్లో అవుతున్నప్పుడు తా అత్తమామలు మనతో చాలా తక్కువ మంది మనతో కలిసి ఉంటున్నారు. వాళ్ళు మనల్ని ఊరికే విజిట్ చే వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఊరికి. కొంతమంది లక్కీ మెంబర్స్ ఉండొచ్చు, లే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు వాళ్ళ అత్తమామలతో కలిసి కూడా ఉండు బతుకుతూ ఉండొచ్చు. అలాంటప్పుడు పిల్లలకి మనము వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఇవ్వాలి. సరే, మరి టాపిక్ వద్దాం. ఎందుకని గ్రాండ్ పేరెంట్స్ పిల్లలకి వాళ్ళ జీవితంలో ఒక ఎమోషనల్ యాంకర్స్గా మారుతారు అని చెప్పి? ఎందుకంటే అమ్మా నాన్నలు ప్రతిసారిను వాళ్ళకి ఇది చెయ్యి, అది చేయకూడదు, ఇది ఇలా జరగాలి, అలా జరగాలి అని చెప్తూనే ఉంటారు తప్పించి, డిసిప్లినింగ్ నేర్పిస్తారు తప్పించి, వాళ్ళకి కావాల్సిన complete attention, hundred percent love, వా total patience, total dedication towards them చూపెట్టలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలోని అమ్మా నాన్నలు బోల్డన్ని వ్యాపకాలు ఉంటాయి. వాళ్ళు ఉద్యోగాలు చేయటము, వంటిల్లు సంభాళించటము, వంటలు చేసి పెట్టము, ఇల్లు సంభాళించటము, ఇంకా ఎన్నో మరెన్నో విషయాల్లో అమ్మా నాన్నలు నిమగ్నమై ఉంటారు, అవునా కదా? అలాంటప్పుడు మీరు మీ పిల్లాడికి కావాలి లేదు పాపకో కావాల్సినంత హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ మీరు ఎలా ఇవ్వగలరు? ఆ రోల్ని, ఆ డెఫిషియట్ని ఫిల్ చేయటం కోసమే గాడు తా తాతయ్యల్ని, అమ్మమ్మల్ని లేదా నానమ్మల్ని క్రియేట్ చేసింది.
వాళ్ళు పిల్లలతో అలా ఫుల్ అండ్ ఫుల్ వాళ్ళు స్పెండ్ చేస్తున్నప్పుడు, ఎప్పుడైతే పిల్లలు ఎదుగుతూ ఏడు ఎనిమిది సంవత్సరాల వరకు వస్తారో ఆ టైంలో వాళ్ళకి అందే full love, full attention will define their emotional resilience. వాళ్ళకి కావాల్సిన స్థితప్రజ్ఞతను అందిస్తుంది. నిజంగానే. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్లోడు, ఒక నాలుగేళ్ల పిల్లోడు నడుస్తూ నడుస్తూ పరిగెడుతూ తప్పుకని పడిపోతాడు. అప్పుడు అమ్మ నాన్న ఏంటారు, ఏ చూసుకొని నడవలేవా, నాలుగేళ్ళు వచ్చాయి, ఏటా ఉరుకులు పరుగులు, కరెక్ట్గా నడువు, లే గెటప్ గో అని అని అంటారు. అవునా కదా? ఇది సహజమైన రియాక్షన్. అమ్మా నాన్నలు అన్నప్పుడు కింద ఏంటి అలా అంత ఫాస్ట్గా నడవడం, పరి పడిపోతే ఇప్పుడు దెబ్బ తగిలితే ఎవరు చేస్తాడు అన్న ఉద్దేశంతో మాట్లాడతారు. అదే సంఘటన మీ వా పిల్లలు వాళ్ళ తాతయ్యలు, అమ్మమ్మలు లేదా నానమ్మలతో కలిసి వెళ్తున్నప్పుడు జరిగితే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది ఆలోచించండి ఒక నిమిషం. అయ్యో కన్నా పడిపోయావా, లే ఎక్కడన్నా దెబ్బ తగిలిందా చూద్దాము, ఎందుకన్నా పడిపోయావు, ఎర్త్ నేను పడేసిందా, భూమి పడేసిందా నిన్ను, లేదు నువ్వే పడిపోయావా, ఏమైంది, ఎందుకని అని ఏదో ఒక చిన్న స్టోరీ చెప్పి వాళ్ళ ఏడుపు ఆపి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పిల్లలకి అవసరమైన లైఫ్ లెసన్ని ఆ కథ రూపంలో అందిస్తారు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ఏడేళ్ల పిల్లోడు స్కూల్కి వెళ్ళి ఒక నోట్బుక్కో తనకి ఇష్టమైన పెన్నో మర్చిపోయి వచ్చాడు, లేదా పోగొట్టుకున్నాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అమ్మా నాన్నకి చెప్తే అమ్మా నాన్న ఏ పోన్లేరా ఇంకో బుక్ కొనిస్తాను, ఏ పోన్లేరా ఇంకో పెన్ కొనిస్తాను అనేస్తారు. ఏడవకు, ఏ బో ఇది ఒకటి పోతే బోల్డ్ వస్తాయి. అదే విషయము వాడు వెళ్ళి వాళ్ళ తాతయ్యలతోనో గ్రాండ్ పా అమ్మమ్మలతోనో చెప్పుంటే ఏమవుద్ది, అవునా కన్నా నీది పోయిందా, అయ్యయ్యో ఎంత పని అయిపోయింది, నీకు తెలుసా నా నాది కూడా ఒకసారి అలానే పోయింది, అప్పుడు నాకు ఎంత ఏడుపు వచ్చిందో, ఎలాగ ఏడ్చాను, కానీ తర్వాత నేర్చుకో అమ్మ నాన్నని అడిగి చాలా కష్టపడి ఇంకోటి కొనుక్కున్నాను. ఇలా ఏదో ఒక చిన్న స్టోరీ వాళ్ళ జీవితం నుంచి పుల్ చేసి చెప్తారు. మీ ఫ్యామిలీ యొక్క రిచ్ హెరిటేజ్, మీ ఫ్యామిలీ కల్చర్, మీ అత్తమామలు, అమ్మ నాన్నలు, వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ అమ్మా నాన్నలకి అమ్మా నాన్నలు, ఇలా మీ ఫ్యామిలీ హిస్టరీని పరిచయం చేసేది కూడా మీ గ్రాండ్ పిల్లల గ్రాండ్ పేరెంట్సే. కాబట్టి మీ పిల్లలకి ఒక ప్రౌడ్ మూమెంట్, రూట్స్ గురించి చెప్పేది మీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్సే. ఇవన్నీ వాళ్ళ పిల్లల్లో ఏం చేస్తాయంటే ఒక కాన్ఫిడెన్స్, ఒక నేను నేను ఈ ఫ్యామిలీ మెంబర్ని, నేను ఈ ఫ్యామిలీలో మెంబర్ని కాబట్టి నేను ఇలా బిహేవ్ చేయాలి, ఈ ప్రపంచం నా మీద ఈ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది అని వారికి అర్థమయ్యేటట్టు చేయగలిగింది గ్రాండ్ పేరెంట్స్.
సరే, ఇవన్నీ మీరు చెప్తున్నారు బాగానే ఉన్నాయి. కానీ మా అత్తమామలకి అంత టైం ఉండదు. వాళ్ళు ఎప్పుడు టీవీ చూస్తూ ఉంటారు. లేదు వాళ్ళు బిజీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్లో బిజీగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడో వస్తారు, అప్- అప్పుడే వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మేమేం చేయగలము అని అడు- అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కరెక్టే. ఈ- ఈ కాలం ఇప్పుడు పాతకాలంలో అయితే ఉమ్మడి వ్యవస్థ ఉండటంలోని, కుటుంబ వ్యవస్థ ఉండటంతో అత్త మామలు లేదా గ్రాండ్ పేరెంట్స్ పిల్లలతో కలిసి ఉండేవాళ్ళు, ఈ లైఫ్ లెసన్స్ అన్ని నేర్పించేవాళ్ళు. ఇప్పుడులోని న్యూక్లియర్ ఫ్యామిలీస్లోని grandparents mostly visiting grandparents గానే అవుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళతో ఎలా ఈ లైఫ్ లెసన్స్ నేర్పిస్తారు అంటే వచ్చినప్పుడే నేర్పిస్తారండి. వచ్చినప్పుడు మీరు ఎక్కువసేపు వాళ్ళతో ఉం- ఉండేటట్టు చేయించండి. వాళ్ళతో రెగ్యులర్గా వీడియో కాల్ టచ్లో ఉండమనండి. అప్పుడు కూడా మీతో చెప్పుకోలేని వాళ్ళకు ఉండే వాళ్ళ చిన్న పిల్లల ఆ, ప్రపంచంలో ఉండే పెద్ద పెద్ద సమస్యల్ని వాళ్ళు ఆ వీడియో కాల్లో వాళ్ళ తాతయ్యలు అమ్మమ్మలతో షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ తీసుకొని వాళ్ళు ఎలా యాక్ట్ చేయాలో ఆ- ఆలోచించుకుంటూ ఉంటారు. సింపుల్ కదా. ఇప్పుడు ప్రపంచం చిన్నదైపోతుంది కరెక్టే, కానీ దాంతో పాటు కమ్యూనికేషన్ కూడా పెరగడంతో చిన్నదైన ప్రపంచం కూడా మనం ఎక్కడెక్కడో వాళ్ళతో మనం కలిసి ఉండేటట్టు మనకి తోడ్పడుతుంది. అవునా కాదా? సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఈ లైఫ్ లెసన్స్ బాగానే ఉన్నాయి. కానీ వాళ్ళ అతి ప్రేమ మూలంగా మా పిల్లోడు చెడిపోతున్నాడు, చూడండి మా పిల్లోడిని ఏ- అసలు కంట్రోల్ లేకుండా డిసిప్లిన్ లేకుండా పెంచుతున్నారు అని చెప్పి చాలామంది పేరెంట్స్కి కంప్లైంట్ ఉంటుంది. అవును కరెక్టే. అది ఎందుకని? పిల్లలు పిల్లవాడు రాజాలాగా బతకాలి, మా మనవడు ఒక యువరాజు, మా మనవరాలు ఒక యువరాణి అన్న ఉద్దేశంతో అతి ప్రేమ మూలంగా చేసే తప్పే కానీ వాళ్ళు మీ పిల్లలు చెడిపోవాలి, మీ పిల్లలు ఎందుకు పనికి రాకుండా అవ్వాలి అని ఏ కోరిక ఏ గ్రాండ్ పేరెంట్కి ఉండదు. అది మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో మనము మన కమ్యూనికేషను మన అత్తమామలతోని అమ్మా నాన్నలతోని మార్చుకుంటాము. కొంచెం ఓపికగా చెప్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లడు రాగానే చెప్పులు రెండు ఇటొకటి అటొకటి విసిరి కొడతాడు. విసిరి కొట్టి ఆ, లోపలికి వచ్చి బ్యాగ్ వేసేసి పాలు అని గట్టిగా అడుగుతాడు. అమ్మమ్మలు త- నానమ్మలు పరిగెత్తుకుంటూ వెళ్ళి పాలు ఇవ్వటమో నీళ్ళు ఇవ్వటమో ఏదో చేస్తుంటారు. అదే మనమైతే ఏం చెప్తాం, రాగానే చెప్పులు షూ ర్యాక్లో పెట్టు, బ్యాగ్ని రూమ్లో పెట్టు, డ్రెస్ మార్చుకో, తర్వాత రా అని డిసిప్లిన్ నేర్పిస్తాం. కరెక్టే కదా? అలాంటప్పుడు అత్తమామలు ఆ డిసిప్లిన్ రూల్స్ని, ఆ బౌండరీస్ని బ్రేక్ బ్రేక్ చేస్తూ ఉంటారు. అప్పుడు మీరు చెప్పండి, లేదత్తయ్య వాడికి డిసిప్లిన్ అలవాటు కాకపోతే రేపు పొద్దున్న వాడు స్కూల్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగా ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ డిసిప్లిన్ ఇంట్లో నేర్పిస్తున్నాము, మీరు హెల్ప్ చేయండి వాడికి. ఆ స్కూల్ బ్యాగ్ కావాలంటే ఆ షూ ర్యాక్ దగ్గర ఇంట్లోకి రాగానే తీసుకోండి, కానీ ఆ స్కూ ఆ స్కూల్ బ్యాగ్ రూమ్లో పెట్టేటట్టు చేయండి ప్లీజ్ అని చెప్పి కొంచెం ఓపికగా కొంచెం మన మనసులో మాట వాళ్ళతో ఎప్పుడైతే చెప్పడం మొదలెడతామో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. మేము మా అత్తయ్యతో మాట్లాడలేము, మా అత్తయ్యతో మాట్లాడినా మా అత్తయ్య గారు వినరు అని కొంతమంది అంటుంటారు. అప్పుడు మీ హస్బెండ్ హెల్ప్ తీసుకోవాలి. అలాగనే ఇప్పుడు చాలా చిన్న చిన్న విషయాలు ఇవన్నీను. ఏంటంటే ఈ చిన్న విషయాలు మన మనసులో మనం పెట్టుకొని అలా జీవిత ఉంటూ ఉంటే చిన్న చిన్న విషయాలు పది చిన్న విషయాలు జరిగి ఒక పెద్ద విషయంగా మారి దాంతోనే మనకు గొడవలు వస్తుంటాయి. ఇప్పుడు అలాగనే ఫుడ్ విషయంలో కూడా చాలా గొడవలు వస్తుంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మన అత్తమామలు వాళ్ళ ఏ ఫుడ్ అయితే వాళ్ళ పిల్లలకి పెట్టారో అదే ఫుడ్ మన పిల్లలకి ఇప్పుడు పెట్టాలి అనుకుంటారు. కాకపోతే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ కాలంలో ఫుడ్ ఒక క్వాలిటీ వేరు, అది ఇచ్చే బలం వేరు. ఈ కాలంలో ఫుడ్ ఒక క్వాలిటీ వేరు, అది ఇచ్చే బలం వేరు. కాబట్టి వాళ్ళతో డిస్కస్ చేయాలి. దానికి అవసరమైతే మీ పీడియాట్రిషియన్ హెల్ప్ తీసుకోవాలి. మీ పీడియాట్రిషియన్ ఇలా చెప్పారు కాబట్టి, ఇలా చేయమన్నారు కాబట్టి మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి చెప్పాలి. ఇలాంటివి చిన్న చిన్నవి చర్చలతో మన ప్రాబ్లమ్స్ని పరిష్కారం చేసుకోవచ్చు. ఒక వేళ చర్చలతో వాళ్ళు విన వినకపోతే అప్పుడు మీరు మీ పీడియాట్రిషియన్ని, మీ హస్బెండ్ని, మీ వాళ్ళని హెల్ప్ తీసుకోండి. మీ స్కూల్ టీ మీ పిల్లల స్కూల్ టీచర్ హెల్ప్ కూడా సమ్టైమ్స్ తీసుకోవాల్సిన అవసరం రావచ్చు. ఇదంతా మనము మన గ్రాండ్ పేరెంట్ మన ఇన్లాస్ లేదా మన పేరెంట్స్ మనం ఎలా బిహేవ్ చేస్తాము అన్న దాంట్లోని చిన్న పట్టు విడుపులు ఉండి వాళ్ళకి కొన్ని ఇచ్చి వాళ్ళకి కొన్ని ఇది ఇచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంకో చిన్న ఎగ్జాంపుల్ గుర్తొచ్చింది నాకు, చదువు. పిల్లలు గ్రాండ్ పేరెంట్స్ ఏంటంటే విజిటింగ్ గ్రాండ్ పేరెంట్స్ ఎస్పెషల్లీ అన్నీ వాళ్ళే చేయాలి అని ఒక ఉద్దేశంతో ఉంటారు. చదువు వాళ్ళే చూడాలి, ఫుడ్ వాళ్ళే చూడాలి, అన్నీ చూడాలి. కానీ పిల్లలు చదువుకొచ్చేటప్పుడు వాళ్ళు ఏం చదువుకుంటున్నారో వీళ్ళకి అర్థం కాదు, కానీ ఏదో చేయాలని చెప్పి చేస్తుంటారు. ఈ పిల్లలేమో వాళ్ళని ఏమారేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు చెప్పడం, అత్తయ్య గారు ఇప్పుడు కొత్త ఈ కొత్త చదువులు, ఈ కొత్త లాంగ్వేజ్లు మీ మీ నేను చూసుకుంటాను, మీరు వాళ్ళ ఫుడ్ తీసుకోండి, వాళ్ళ టీవీ టైం చూ చూడండి, వాళ్ళ ఇది చూడండి అని చెప్పి చిన్న చిన్నవి ఇలాగా మాట చెప్పి బౌండరీస్ మీరు ఎప్పుడైతే ఏర్పరుస్తారో అప్పుడు మీ ఇంట్లో గొడవలు తగ్గుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఈరోజు టిప్స్ మీకు నచ్చాయనుకుంటాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ కలిసి మన పిల్లల్ని పెంచడం అన్నది ఒక కష్టమైన సవాల్ లాంటిది, ఒక కష్టమైన గుర్రపు స్వారీ లాంటిది నన్ను అడిగితే. Unless you balance everything properly, మీకు లేదంటే మీకు ఎమోషనల్ టెన్షను, ఇంట్లో మెంటల్ టెన్షను అన్నీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ పాడ్కాస్ట్ మీ ఫ్రె చాలామంది పేరెంట్స్కి రీచ్ అవ్వాలంటే మీ కామెంట్స్, మీ రిప్లైస్, మీ రెస్పాన్సెస్ మెయిన్ రీజన్ అవుతాయి. So friends, please com like, comment and share this podcast episode with all your friends and family members. అంతేకాకుండా మీ అత్తమామలు, అమ్మా నాన్నల మూలంగా ఒక మంచి ఇన్స్టెన్స్, ఒక బ్యాడ్ ఇన్స్టెన్స్ అయింది మీ కిడ్స్ డెవలప్మెంట్లో అని మీరు అనుకుంటూ ఉంటే, the you if you want to share, please you can please share it in the comments form or నాకు డిఎం చేయండి. మనం కావాలంటే ఇంకో నెక్స్ట్ టాపిక్ కూడా దీంతో ఇదే టాపిక్ మీద మనం డిస్కస్ చేసుకోవచ్చు. అంతవరకు సెలవు. మరి ఉండనా?
నె- వచ్చే వారం ఇంకో ఇంకొంచెం ఇంకొంచెం మంచి టాపిక్తో, ఇంకో మంచి టిప్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye friends.